అమ్మవారు తలుపులమ్మగా ఆవిర్భవించిన క్షేత్రమే లోవ. ఈ ప్రదేశం తలుపులమ్మ లోవాగా ప్రసిద్ధి చెందింది. ఒకప్పుడు దట్టమైన అరణ్యంగా చెప్పబడుతున్న ఈ ప్రాంతంలో ఎటు చూసిన కొండలు దర్శనమిస్తుంటాయి. ఈ కొండలలో ఒక దాన్ని దారకొండగాను, మరొక దాన్ని తీగ కొండగా స్థానికులు పిలుస్తుంటారు. ఈ రెండు కొండల మధ్య తలుపులమ్మ అమ్మవారు దర్శనమిస్తూ ఉంటుంది. తలుపులమ్మ నెరవేర్చే అమ్మవారు కనుక తలుపులమ్మగా ప్రసిద్ధి చెందినట్లు స్థల పురాణం చెప్తోంది. కృతాయుగంలో ఈ ప్రాంతానికి చేరుకున్న అగస్త్య మహర్షి సంధ్యావందనం చేసుకోవాలనుకోగా ఎక్కడా నీటి జాడ కనిపించలేదు. దాంతో ఆయన జగన్మాతను ప్రార్థించగా కొండపైన పాతాళ గంగ పొంగింది. సంధ్యావందనం పూర్తి చేసుకున్న అగస్త్యుడు ఈ ప్రాంతంలో కొలువై ఉండమని అమ్మవారు కొండ గుహల్లో అమ్మవారిని కోరడంలో ఆయన అభ్యర్థన మేరకు అమ్మవారు ఇక్కడ కొండ గుహల్లో కొలువు తీరింది. కాలక్రమంలో అమ్మవారు భక్తులు కోరికలు నెరవేరుస్తూ తలుపులమ్మగా పూజాభిషేకాలు అందించుకుంటుంది. ఇక్కడ అమ్మవారు సకల శుభాలను ప్రసాదిస్తూ భక్తులు విశ్వసిస్తుంటారు.